నమస్తే, మిద్దె సాగుదారులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రతి శుక్రవారం విభిన్న పద్ధతిలో అందమైన మిద్దె తోటలను సాగు చేస్తూ పర్యావరణాన్ని రక్షిస్తూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండిస్తున్న మిద్దె సాగుదారుల నందనవనాలను పరిచయం చేస్తూ వారి సాగు అనుభవాలను మీ ముందు ఉంచుతోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఈ వారం విజయనగరం జిల్లాకు చెందిన రామలక్ష్మి గారి మిద్దె సాగు అనుభవాలతో పాటు సిద్దిపేటకు చెందిన వైద్య దంపతులు డాక్టర్ స్వామి శ్రీదేవుల టెర్రస్ గార్డెన్ సంగతులను తెలుసుకుందాం పదండి. వారిద్దరూ వైద్యులే. తమ వృత్తి నిర్వహణలో నిత్యం బిజీ బిజీగానే ఉంటారు. అయినా రోజులో కాస్త సమయాన్ని కేటాయించి మిద్దె తోటల సాగును కొనసాగిస్తున్నారు. రసాయనాలతో కలిగే హానిని గుర్తించి ఆరోగ్యంపై అవగాహన పెంచుకొని తమ ఇంటి మేడ మీద అందమైన టెర్రస్ గార్డెన్ను నిర్వహిస్తున్నారు. గత ఐదేళ్లుగా విభిన్న రకాల ఆకుకూరలు, కూరగాయలు, పండ్లను ఆహ్లాదకరమైన వాతావరణంలో పండిస్తూ ఆరోగ్యం, ఆనందం పొందుతున్నారు. స్ఫూర్తిగా నిలుస్తున్న సిద్దిపేటకు చెందిన వైద్య దంపతుల మిద్దె సాగు సంగతులను ఇప్పుడు మనము చూసేద్దాం పదండి.
మనకు కావలసిన పండ్లు, కూరగాయలను మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం. కానీ అవన్నీ మన ఇంటి వద్దే పండించుకుంటే ఆ ఆనందమే వేరు కదా. సిద్దిపేట జిల్లా కేంద్రానికి చెందిన దంత వైద్యులు ఇప్పుడు అదే అనుభూతిని పొందుతున్నారు. వివిధ రకాల ఆకుకూరలు, పూలు, పండ్లు, కూరగాయలను మేడ మీద పెంచుతూ చిన్నపాటి నందనవనంగా తమ ఇంటిని తీర్చిదిద్దారు. ఎటు చూసినా పచ్చదనం అలుముకున్న ఈ ఇల్లు స్థానికులకు ఫేవరెట్ స్పాట్గా మారిపోయింది. ఓవైపు పచ్చదనంతో పర్యావరణాన్ని కాపాడుతూనే మరోవైపు ఆరోగ్యకరమైన ఆహారాన్ని సేంద్రియ విధానంలో పండిస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో సేదతీరుతున్నారు ఈ దంత వైద్యులు. సిద్దిపేట పట్టణానికి చెందిన డాక్టర్ స్వామి, డాక్టర్ శ్రీదేవి దంపతులిద్దరూ తమ డాబాను తోటగా మార్చేశారు. రసాయనాలతో పొంచి ఉన్న ప్రమాదాన్ని గుర్తించి ఆరోగ్యంపై అవగాహన పెంచుకుని వివిధ రకాల మొక్కలను ఎంతో ప్రేమగా పెంచుతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా మిద్దె తోట సాగు చేస్తున్న ఈ దంపతులు నిత్యం ఇంటికి అవసరమైన ఆహార పంటలను పండించుకుంటున్నారు. ఆవు పేడ, మూత్రంతో చేసిన ఎరువులతో పాటు కిచెన్ వేస్ట్తో కంపోస్టు తయారు చేసుకుని వాటినే మొక్కలకు అందిస్తున్నారు. చక్కటి ఫలసాయాన్ని పొందుతున్నారు.
మొదట్లో పూల మొక్కలు బాగా పెంచేది. తర్వాత ఏంటంటే ఆరోగ్యం పైన అవగాహన వచ్చి, అంటే మనకు మందు రసాయనిక మందుల వలన జరుగుతున్న హానిని గ్రహించి ఏంటంటే పూ కూరగాయల మొక్కలు, తర్వాత పళ్ళ మొక్కలు పెట్టడం మొదలుపెట్టాము. ఆ తర్వాత ఆకుకూరలు అనేవి రెగ్యులర్గా మనకు అంటే ఇంట్లో ఉపయోగపడేంత ఆకుకూరలు, రకరకాల ఆకుకూరలు చేయడము. తర్వాత దానికి సంబంధించిన కొత్తిమీర కానీ, మిగతా పుదీనా ఇట్లాంటివి కూడా పెంచడం జరుగుతుంది. కూరగాయల్లో ఎక్కువగా ముఖ్యంగా ఏంటంటే టమాటా, వంకాయ, బీరకాయ, సొరకాయ, కాకరకాయ, ఇట్లా మనకు రెగ్యులర్గా అవసరం ఉండే కూరగాయలు మాత్రం బాగా అంటే మనకు సరిపడేంత, ఇంటికి సరిపడేంత పెంచడం జరుగుతుంది. తర్వాత పళ్ళ మొక్కలు అంటే అంటే మనకు ఇంట్లో మిద్దె తోట పైన కాబట్టి పళ్ళ మొక్కలను బాగా అంటే ఎక్కువ పెంచలేకపోయినా మనకు కొన్ని సరిపడే కొన్ని ప పళ్ళ మొక్కల్ని మనం పెంచుకోవడం జరుగుతుంది. మిగతావి బయట నుంచి తెచ్చుకోవడం జరుగుతుంది. అయితే రసాయనిక మందులు ఎలాంటి రసాయనాలు లేకుండా ఓన్లీ మన పే పేడ, ఆవు పశువుల పేడ కానీ, తర్వాత ఆవు మూత్రము ఇట్లాంటి వాటితోని మనం సస్యపీడన చే క్రిమిసంహారక మందులు వాడకుండా చేస్తున్నాము. దానివల్ల గ్రోత్ కూడా బాగా వస్తుంది. ఆవు పేడ వాడడము, మూత్రం వాడడం వలన మనకు తర్వాత కంపోస్ట్ కూడా అంటే ఈ మన ఇంట్లోని వ్యర్థ పదార్థాలను అంటే కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన వ్యర్థ పదార్థాలను కంపోస్ట్గా తయారు చేసుకొని వానపాముల ద్వారా వర్మీ కంపోస్ట్ తయారు చేసుకొని ఈ మొక్కలకు అందివ్వడం జరుగుతుంది. దానివల్ల కూడా మొక్కలు గ్రోత్ బాగా ఉంది. కా మనకు కావాల్సిన కాయగూరలు, పండ్లు బాగా పెరుగుతున్నాయి. అంతేకాకుండా ఈ వర్షాకాలంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి మిద్దె తోట వ్యవసాయదారులకు. ఎందుకంటే మిద్దె తోటలో మనం బకెట్లలో, కుండీలలో పెడతాం కాబట్టి మట్టి అంతా గట్టిగా అయిపోయి దాని నీరు పోవడము, మనం రంధ్రాలు సరిగ్గా సరి చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది మిద్దె తోటలో. అదొకటి సమస్య బాగా ఏర్పడుతుంది. అంటే వర్షాకాలం రాగానే నీటి నిల్వ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మిద్దె తోటదారులకు ఉంటుంది. ఎందుకంటే దోమలు కూడా పెరగకుండా మనం అన్ని నీటి నిల్వ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మిద్దె తోటలో ఇంచుమించుగా మూడు నుంచి మూడు వందల నుంచి నాలుగు వందల రకాల మొక్కలు ఉన్నాయి. ఇందులో అంటే కూరగాయల మొక్కలు ఒక వంద రకాలు ఉన్నాయి. పళ్ళ మొక్కలు ఒక యాభై నుంచి అరవై రకాల పళ్ళ మొక్కలు ఉన్నాయి. తర్వాత మిగతా అన్ని పూల మొక్కలు, తర్వాత హెర్బల్ ప్లాంట్స్ కూడా అంటే స్టీవియా కానీ, తర్వాత వామ చెట్టు, ఇన్సులిన్ మొక్క, ఆ తర్వాత చామకూరలు, ఇట్లాంటి రకరకాల మొక్కలు కూడా మన దగ్గర అంటే ఎక్కడ అందుబాటులో లేని మిరియాల చెట్టు కూడా, తర్వాత పిప్పళ్ళ చెట్టు, ఇట్లా రకరకాల మొక్కలు కూడా ఈ నల్లేరు నల్లేరు అనేది బాగా అంటే మనం ఎముకలు ఇరిగినప్పుడు ఉపయోగపడుతుంది నల్లేరు. బాగా పెరుగుతుంది నల్లేరు. తర్వాత ఈ మిగతా అంటే పూల మొక్కలు కంటే ఎక్కువ మనకు ఈ కూరగాయల మొక్కలు ఎక్కువ పెంచాలన్న ఆశయంతో ఇప్పుడు ఈ మధ్య కూరగాయలను బాగా పెంచడం జరుగుతుంది.
అతి తక్కువ పెట్టుబడితో తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలను పెంచుతున్నామని, మిద్దె సాగు ద్వారా ఎంతో ఆనందం లభిస్తోందని అంటున్నారు ఈ దంపతులు.
నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ మిద్దె తోటని చేస్తున్నాము, సాగు చేస్తున్నాము. లీఫీ వెజిటబుల్స్ ఎక్కువగా మనకి అందుబాటులో ఉండేటట్టు బచ్చలి, పాలకూర, చుక్కకూర ఇలాంటివి ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకొని వండుకోవడానికి వీలుగా ఉండేటట్టు రసాయనిక క్రిమి సంహారాలు లేకుండా మనం సొంతంగా పెంచుకోవడం కాబట్టి ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేసి వాడుకుంటున్నాం కాబట్టి హెల్తీగా అనిపిస్తుంది. అట్మాస్ఫియర్ కానీ, గ్రీనరీ వల్ల కొంచెం ఫ్రెష్గా ఎయిర్ కానీ ఆహ్లాదంగా ఉంటుంది. ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా కొంచెం ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. చూసిన వాళ్ళు, వచ్చిన వాళ్ళు కూడా చాలామంది మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి కొంచెమన్నా పెంచుకుందాం, స్థలం లేకపోయినా కూడా కొద్దిగా అన్నా వీలు అయినట్లు చిన్న బకెట్స్లో వాటిల్లో కూడా ఈ వంకాయ, టొమాటో, మిర్చి రెగ్యులర్గా యూజ్ చేసే వెజిటబుల్స్ని ఎక్కువగా పెంచుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది. అందరూ కూడా మన వంతు కృషిగా పర్యావరణానికి, మన ఆరోగ్యానికి కూడా ఉపయోగపడేది కాబట్టి వీలైనంతగా పెంచుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయము.
ఈ దంపతుల స్ఫూర్తితో మరింత మంది మిద్దె సాగుకు శ్రీకారం చుట్టాలని ఆశిద్దాం.
మొక్కలంటే మమకారం అధికం. ప్రతిరోజు వాటి మధ్య గడపటమే ఆమె వ్యాపకం. అందుకే మిద్దె సాగుకు శ్రీకారం చుట్టారు విజయనగరం జిల్లా పార్వతీపురంకు చెందిన గృహిణి రామలక్ష్మి. అయితే ఆరంభంలో అవగాహన లేక రసాయనాలను వినియోగించారు. అనంతరం ఫలసాయం పెద్దగా లేకపోవటంతో పాటు రసాయనాలతో కలిగే అనారోగ్య సమస్యల గురించి తెలుసుకొని గత పదేళ్లుగా సేంద్రియ పద్ధతిలో మొక్కలను పెంచుతున్నారు. చక్కటి దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు. సీజన్ల వారీగా రైతులు పంటలను ఏ విధంగా పండిస్తున్నారో అదే విధంగా సీజన్లు బట్టి మేడ మీద ఆకుకూరలు, పూలు, కూరగాయలను పెంచుతున్నారు ఈ సాగుదారు. పదేళ్లుగా మిద్దె సేద్యం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.
నా పేరు పి రామలక్ష్మి. నేను ఎంఏ చేశాను. మొదట్లో మొక్కలు మేడ మీద కొంచెం కొంచెం పెట్టుకునేవాళ్ళం. మా ఇంట్లో చుట్టూ ప్లేస్ ఉంది, పెద్ద మొక్కలన్నీ మొదటి నుంచి పెట్టడం అలవాటు ఉంది గ్రౌండ్ ఫ్లోర్లో. ఆ తర్వాత సెకండ్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశాను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్. ఆ తర్వాత తర్వాత దాన్ని అలా ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాము. ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఫ్రూట్స్ అవి కూడా వేయడం మొదలుపెట్టాను. పెద్ద పెద్ద పాట్స్ పెట్టి, గ్రో బ్యాగ్స్ పెట్టి, సో చాలా రకాల పళ్ళ మొక్కలు అవి ఉన్నాయి. రెండోది పూర్తిగా ఆర్గానిక్ చేస్తున్నాము. మట్టి, కోకోపిట్, వర్మీ కంపోస్ట్, వేపపిండి ఇవి మాత్రం కలిపి ఆ పాటింగ్ మిక్స్ తయారు చేసుకుంటాము. కొన్ని కొన్ని ఆర్గా ఆర్గానిక్గాను పాటింగ్ మిక్స్ కొని కూడా క్రాటన్ మొక్కలు పెంచుతున్నాను. నాకు క్రాటన్స్ ఆకులు వెరైటీస్ అంటే చాలా ఇష్టం. అందుకే వెజిటబుల్స్తో పాటు వెరైటీ చాలా వెరైటీస్ ఉన్నాయి క్రాటన్ మొక్కలు, నాకు పళ్ళ మొక్కలు, ఆకుకూరలు. వెజిటబుల్స్ మాత్రం కొంచెమే వేస్తాం మేము టెర్రస్ గార్డెన్ మీద, ఎందుకంటే పొలంలో మాకు వెజిటబుల్స్ చాలా పండుతాయి. అందుకని గ్రీన్ వెజిటబుల్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం మేడ మీద పెంచుకోవడానికి. నెక్స్ట్ కిచెన్ వేస్ట్ కూడా ఒక టూ ఇయర్స్ నుంచి బిన్ని పెట్టి తయారు చేసుకుంటున్నాము. మాకు పొలం నుంచి మామూలు గత్తము, గొర్రె గత్తం అది వస్తుంది. పురుగుల మందులు కూడా ఏమీ వాడమండి. వేప నూనె, నీమాస్త్రం, ఘనజీవామృతం, అన్నీ అక్కడ పొలంలోనే అదే వాడతామండి, ఇంటి దగ్గర కూడా టెర్రస్ గార్డెన్కి అదే వాడతాము. నెక్స్ట్ ఈ మిల్లీ బగ్స్కి సీజనల్గా వచ్చే వాటికి పుల్ల మజ్జిగ, వేప నూనె, ఇంగువ ఎప్పటికప్పుడు చేసి నిర్మూలించడానికే ప్రయత్నిస్తున్నాం. ఒక నైన్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఎక్కువగా కెమికల్స్ వాడేవాళ్ళం, మోనోక్రోటోఫాస్ అది. సో తర్వాత తర్వాతే ఈ పురుగుల మందులు వాడకూడదు, నిషేధిద్దాం అనే ఉద్దేశంతో పూర్తిగా ఆర్గానిక్గానే ప్రొసీడ్ అవుతున్నాము. అది పువ్వుల మొక్కలు, మందారాలు, నందివర్ధనం, గన్నేరు, గులాబీ, అన్ని వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ కలర్స్. ఏ సీజన్ బట్టి సీజనల్గా వచ్చే వాటిని ఆ టైంకి ఎక్కువ కొంటూ ఉంటాను, సీజనల్ ఫ్లవర్స్ అవి. మన క్లైమేట్కి వచ్చే మళ్ళీ మందార ఇవన్నీ రెగ్యులర్గా ఉంటాయి. ఒక డిసెంబర్ నుంచి మార్చి వరకు సీజనల్స్ బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. మా పిల్లలు ఇద్దరు అమెరికాలో ఉన్నారు, ఒక పాప ఇక్కడ ఉంది. సో ఎక్కువ టైం పాస్ ఈ గార్డెన్ వల్లే. ఎక్కడికైనా క్యాంప్ వెళ్ళినా కూడా ముందు మొక్కలు మొక్కలు అనుకుంటూ ఉంటాము. డాక్టర్ గారు కూడా గ్రీన్ వెజిటబుల్స్కి దానికి బాగా హెల్ప్ చేస్తుంటారు. వాటరింగ్ మాకేం ప్రాబ్లం లేదు, వాటర్ కింద పైన అంతా. మా సర్వెంట్ చేసినా నేను కూడా వాటరింగ్ చేయడం, మొక్కల్ని రెండు రోజులకు ఒకసారి అయినా చూడకపోతే అయ్యో పెస్ట్ అది వస్తుందేమో అన్నట్టుగా వాటితో మమేకమైపోయి బాగా ఇంట్రెస్ట్గా చేస్తాం టెర్రస్ గార్డెన్. ఎర్ర తోటకూర, మామూలు తోటకూర, ఇంకోటి గ్రీన్ అండ్ రెడ్ కొంచెం ఆకు రఫ్గా ఉంటుంది, అదొక తోటకూర ఉంది. మట్టు బచ్చలి, తీగ బచ్చలి, కొత్తిమీర, మెంతికూర, పాలకూర, చుక్కకూర. చుక్కకూర ఒక వింటర్లోనే వస్తుంది మనకి. ఇలా ఏ సీజన్కి ఆ సీజన్ గోంగూరతో కలిపి అన్ని రకాల ఆకుకూరలు మేమే పండిస్తున్నాము.
ముందుగా తమ ఇంటి అవసరాలకు సరిపోయే విధంగా విభిన్న రకాల పంటలను మొదటి అంతస్తులో పెంచటం మొదలుపెట్టారు రామలక్ష్మి. అనంతరం సాగుపై అవగాహన ఏర్పడడంతో మేడ మీద పెద్ద ఎత్తున మొక్కలను పెంచుతున్నారు. మేడ మీద నీరు నిల్వ ఉండకుండా ఉండే విధంగా కుండీలను ఏర్పాటు చేసుకున్నారు. కేవలం మట్టిపైనే ఆధారపడకుండా మట్టితో పాటు కోకోపిట్, వేపపిండి, వర్మి కంపోస్టులతో పోటింగ్ మిక్స్ను తయారు చేసుకున్నారు. సేంద్రియ ఎరువులనే మొక్కలకు అందిస్తూ చక్కటి ఫలసాయాన్ని పొందుతున్నారు. ఆకుకూరలతో తన మిద్దె తోట ప్రయాణం ప్రారంభమైందని, ఇప్పుడు సీజన్ల వారీగా అన్ని రకాల పంటలు సాగు చేస్తున్నానని హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ సాగుదారు.
మిద్దె తోట మీద ముఖ్యంగా మనకున్న స్థలాన్ని బట్టి ప్లాన్ చేసుకుని ఆకుకూరలు చాలా ఈజీగా పెంచుకోవచ్చు. తర్వాత ఇద్దరు ముగ్గురున్న ఫ్యామిలీకి వంగ, బెండ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా మనం గోళాల్లో పెట్టి పెంచుకోవచ్చు. అవి పూర్వం మట్టి గోళాలు ఎక్కువ వాడేవాళ్ళం, ఇప్పుడు అంతా ప్లాస్టిక్ వస్తుంది. తేలిగ్గా ఉండడానికి అనువుగా ప్లాస్టిక్ కుండీలు కానీ లేకపోతే గ్రో బ్యాగ్స్ కానీ మనం పెంచేదాని సైజుని బట్టి మనకున్న ప్లేస్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవాలి. దాంట్లో మట్టి కూడా మొత్తం అంతా ఎక్కువ మట్టి వాడకుండా ఒండుమన్ను, cocopeat, vermi compost, kitchen compost ఈ నాలుగిటిని మిక్స్ చేసి ఎక్కువ బరువు లేకుండా ఆ కుండీలకి కొంచెం వెల్తిగా పెట్టుకుని దాంట్లో మన ఆకుకూరలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి.
వాటికి ఇంకా వేరే ఎరువులు ఏం అక్కర్లేదు. కిచెన్ కంపోస్ట్ వేస్తే దానివల్ల అన్ని రకాల మినరల్స్ అందుతాయి. తోటకూర, ఎర్ర తోటకూర, మామూలు తోటకూర, బచ్చలి, తీగ బచ్చలి ఇవి మనం చాలా సులువుగా పెంచుకోవచ్చు. మెంతికూర అన్నది సీజనల్గా పెరుగుతుంది, పాలకూర ఎప్పుడూ పెరుగుతుంది. సో మనం సీజన్ని బట్టి అనువుగా పెంచుకోవడానికి ఆకుకూరల్ని ప్లాన్ చేసుకోవాలి. ఆకుకూరలకు వేసంకాలం మాత్రం ఏదో రకంగా చిన్న ప్లేస్ ఉంటే షేడ్ నెట్టు, లేకపోతే ఒక పందిరి కింద ఏదైనా కూడా ఆకుకూరలకి నీడను ఏర్పాటు చేయాలి మనం. ఈ మొక్కలన్నింటికీ కూడా టెర్రస్ గార్డెన్లో నీటి సదుపాయం చాలా ముఖ్యం. ఒక ట్యాప్ ఉన్నా ఎక్కువ మొక్కలు పెంచుకునే ప్లాన్ ఉన్న వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్ ప్లాన్ చేసుకోవచ్చు, సిమెంట్ కుండీలు కట్టుకుని. అలా కాకుండా చిన్న చిన్న అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైతే రెండు పూట్ల సమ్మర్లో వాటరింగ్ చేయాలి. మిగతా అప్పుడు నీటి అవసరాన్ని బట్టి నీటి సదుపాయం మాత్రం తప్పకుండా ఉండాలి. ఇంకొకటి, మనం పెంచుతున్నామంటే దాన్ని శ్రద్ధగా ప్రతి రెండు రోజు మూడు రోజులకు ఒకసారి ప్రతి మొక్కని చూసి వాటికి మిల్లీ బగ్స్, ఫంగస్, పురుగు ఏమి లేకుండా వాటిని కాపాడుకుంటూ ఉండాలి. అలా పెంచుతూ ఉంటే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. దానికి కావాల్సిన సదుపాయం చేస్తే మిద్దె మీద కూరగాయలు, ఆకుకూరలు మనం బయటికి వెళ్ళి కొనే అవసరం లేకుండా పెంచుకోవచ్చు.
కొత్తగా మిద్దె సాగు చేయాలనుకునే వారు ముందుగా ఆకుకూరలను, కొన్ని కూరగాయలను పండించి సాగులో మెలకువలు తెలుసుకోవాలని రామలక్ష్మి సూచిస్తున్నారు. రెండు మూడు రోజులకు ఒకసారి మొక్కలను గమనిస్తూ ఉండాలని, పురుగులుంటే కషాయాలు చల్లుకోవాలని తెలిపారు. మొక్కలు బలంగా పెరగాలంటే కిచెన్ కంపోస్ట్ తప్పనిసరిగా వేయాలంటున్నారు. వాతావరణాన్ని బట్టి మొక్కలు పెంచి వాటికి చక్కటి సదుపాయాలను కల్పించాలని చెబుతున్నారు.
ముఖ్యంగా ఇలా పెంచుకోవాలని అందరిలోనూ అవగాహన పెరగడానికి ప్రయత్నం ఎందుకు చేస్తున్నామంటే, పురుగుల మందులు కొట్టకుండా పొలాల్లో లార్జ్ స్కేల్లో చేసేవాళ్ళు పెంచలేకపోతున్నారు. అందుకని చెప్పి ఆ పురుగుల మందుల్ని అవాయిడ్ చేయడానికి మిద్దె తోటలను ఎంకరేజ్ చేస్తున్నాం. మనం కొంచెం కనుక చేయగలం, లార్జ్ స్కేల్లో చేసి మార్కెట్లోకి వచ్చేవాళ్ళు పురుగుల మందు కొట్టకుండా ఎక్కడో తప్ప ఆర్గానిక్ ఫెర్టిలైజర్ చెయ్యట్లేదు. అందుకని చెప్పి ప్రతి వాళ్ళు కూడా వేప నూనె, నీమాస్త్రం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇలా మనకి ఏది అందుబాటులో ఉంటే దాన్ని ఉపయోగించుకుని చేసుకోవచ్చు. ప్రతిదీ ఇదే ఉండాలి అని ఏం లేదు. మజ్జిగలో వెల్లుల్లిపాయ వేసి వెల్లుల్లి కషాయం పెట్టుకోవచ్చు, లేకపోతే మజ్జిగలో ఇంగు వేసి ఈ వాసనకి పురుగులు అస్సలు దరిచేరవు మేడ మీద. ఎక్కువ ఉంటే రెండు మూడు రోజులకు ఒకసారి కొడతాం, లేకపోతే వారం పది రోజులకి. వర్షాకాలం అయితే పురుగులు ఉధృతి ఎక్కువ ఉంటుంది, అప్పుడు కొంచెం ఎక్కువ పెస్ట్ కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. ఏం చేసినా కూడా అంతా ఆర్గానిక్ మెథడ్లో చేద్దాం అనుకుని ముందుగానే ఒక వారం పది రోజులు మజ్జిగను బాగా పులియపెట్టి దాంట్లో వెల్లుల్లిపాయలు చెత్తకొట్టి ఒకసారి వేస్తాము, ఇంకోసారి పచ్చిమిరపకాయలు వాడిందే వాడకుండా ఆ పురుగులు ఆ వాసన పోతాయన్నమాట.
ఒక ఇంకొకసారి మజ్జిగలో ఇంగువ, ఈ మూడు కూడా మజ్జిగలో వేరే వేరే కలిపితే అది చాలా బాగా పనిచేస్తుంది పురుగులు నివారించడానికి. అలాగే మనం వేసేటప్పుడు సత్తువ కోసం బలంగా మొక్క పెరగాలి అంటే కిచెన్ కంపోస్ట్. ఇప్పుడు మేము కూడా మేడ మీద మొత్తం కిచెన్ కంపోస్ట్ ఒక బిన్ పెట్టి తయారు చేస్తున్నాం. రోజు మనం వాడేసిన కూరగాయలు, ముఖ్యంగా కూరల తుక్కులు, కుళ్ళిపోయినవి, పనికిరానివన్నీ అందులో వేసి దాని మీద మళ్ళీ కొన్ని ఎండుటాకులు వేసి పైన ఒక లేయర్ మన్ను వేస్తాం. ఆ మన్ను మీద కొంచెం పుల్ల మజ్జిగ చల్లితే మైక్రోబ్స్ బాగా డెవలప్ అవుతాయి. దానివల్ల ఇది ఎక్కువ అక్కర్లేదు, కొంచెం కొంచెం ఇద్దరు ఉన్న ఇంట్లో కూడా ఒక ప్లాస్టిక్ బకెట్ పెట్టుకుని అందులో కూరగాయల తుక్కులేసి అది వాసన రాకుండా ఉండాలంటే కొంచెం ఎండుటాకులు, ఒక గుప్పెడు మట్టి చల్లి దాని మీద మజ్జిగ చల్లితే చాలా బాగా మంచి కంపోస్ట్ అవుతుంది ఒక మూడు నెలలు అయ్యేసరికి. అది కానీ ఒక్కొక్క గుప్పిడి వేస్తే ప్రతి మొక్కకి మొక్కలు చాలా బలంగా ఏపుగా పెరుగుతాయి. వాతావరణాన్ని బట్టి మనం మొక్కలు వేసుకుని వాటికి కావాల్సిన సదుపాయం చేస్తూ ఉండాలి.
నేల మీద సాగు చేసే మొక్క తన వేర్లను ఎలాగైనా విస్తరిస్తుంది. కానీ మేడ మీద కుండీల్లో పెంచే మొక్కల పరిస్థితి అలా కాదు. అందుకే మొక్కల రకాన్ని బట్టి కుండీలను ఎన్నుకొని జాగ్రత్తగా పెంచాలంటున్నారు రామలక్ష్మి. ప్రతి పదిహేను రోజులకొకసారి వేప నూనె పిచికారీ చేసుకోవాలని చెబుతున్నారు. వేరుకు మట్టి తడి ఎక్కువగా ఉండకుండా, పురుగు సోకకుండా వేపపిండిని పాటింగ్ మిక్సీలో కలపాలన్నారు. తద్వారా మొక్క ఆరోగ్యంగా పెరుగుతుందని తెలిపారు.
ఇప్పుడు మిద్దె మీద నిమ్మ అలాంటివి కూడా హైబ్రిడ్ బాగా వచ్చాయి టెర్రస్ గార్డెన్కి. మనం మొక్కను ఎంచుకునేటప్పుడే టెర్రస్ గార్డెన్ మీద ఏ మొక్క పెంచుతాం అనుకుంటున్నాము, మనకి ఏది ఉపయోగపడుతుందని ఆలోచించుకుని, ముఖ్యంగా నేను పెంచింది చూసింది ఏంటంటే నిమ్మ, జామ, సపోటా ఇవి చాలా బాగా కాస్తున్నాయి బత్తాయి వాటికన్నాను. అన్ని రకాలు పెంచుకోవచ్చు. మనం పెట్టే కంటైనర్ని బట్టి మనకున్న ప్లేస్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి. కొంచెం ప్లేస్ ఉన్నా కూడా కొంచెం పెద్ద సైజ్ పాట్ పెట్టి నిమ్మ పెంచుకుంటే హైబ్రిడ్ నిమ్మ మన అవసరానికి నిమ్మకాయలు ఇంటికి సరిపడా చక్కగా వస్తాయి. అలాగే కరివేపాకు, జామ ఇప్పుడు ఆరోగ్యపరంగా కూడా డయాబెటీస్ వాళ్ళకి, మామూలు వాళ్ళకి, ప్రతి వాళ్ళకి కూడా జామ చాలా బాగా ఉపయోగపడుతుంది. హైబ్రిడ్ జామ వేసుకున్నామంటే వన్ అండ్ వన్ ఇయర్ దాటిన దగ్గర నుంచి కాపుకి వస్తున్నాయి. అందరికీ ఒకటే కదా, ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు పెంచుకోవచ్చు. ముఖ్యంగా సలాడ్ నిమ్మ, నిమ్మ, విటమిన్ సి, జామ, ఆ తర్వాత సపోటా. సపోటా కూడా డ్వార్ఫ్ వచ్చాయి అన్నీ. వాటికి ముందు మొక్క ఉన్నప్పుడు చిన్న పాటు పెట్టుకుంటే సరిపోతుంది. అలా అని చెప్పి మట్టి మాత్రం నిండా వేసేయకూడదు. కోకోపిట్, వర్మీ కంపోస్ట్ చేసి తేలిగ్గా ఉండాలి మొక్క వేరు పారడానికి. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మనం నేలలో వేసిన మొక్క వేర్లు ఎలాగైనా చొచ్చుకుని వెళ్ళిపోతాయి. కానీ మిద్దె మీద అలా కాదు. దానికి వేరు వెళ్ళడానికి వేరు వ్యవస్థకి మనం సాయిల్ లూజ్గా ఉండేటట్టు ముందు సంవత్సరం రెండు సంవత్సరాలు చిన్న మొక్క ఉంటుంది, అది పెరిగిన తర్వాత దాన్ని జాగ్రత్తగా మళ్ళీ రీపాటింగ్ చేయాలి. పెద్దది పెట్టి దాంట్లో మళ్ళీ కొత్త మట్టి వేసామంటే చక్కగా పెరుగుతుంది మొక్క. మొక్కని మనం పెంచాలి అంటే కిందన ఎప్పటికప్పుడు కిచెన్ కంపోస్ట్ ఆర్గానిక్గా ఇస్తూ పెస్టిసైడ్స్ ఏమి లేకుండా ఎప్పుడైనా వస్తుంది జామకి, దానికి ఏదన్నా పురుగు వస్తే ఆ పురుగు ఉధృతిని బట్టి కొంచెం ఉన్నప్పుడు లైట్గా చేత్తో తీయడమో కొమ్మ కట్ చేయడం అలా చేసేయచ్చు. కొంచెం ఎక్కువైతే మాత్రం పుల్ల మజ్జిగ, ముఖ్యంగా వేప నూనె ప్రతి పదిహేను ఇరవై రోజులకు ఒకసారి అన్ని మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే పురుగులు అసలు రావు. పీరియాడికల్గా చేసుకుంటూ ఉండాలి. అది ఎక్కువైన తర్వాత దాన్ని నిర్మూలించడం కన్నా మొదటే రాకుండా మనం చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి, వేరుకి ఎప్పుడు మట్టి తడి ఎక్కువ ఉండకూడదు. టెర్రస్ గార్డెన్లో కిందకి మీదకి తేడా అది, నేలలో వేసిన మొక్కకిను కుండీలో వేసిన మొక్కకి. పూర్వం ఒక ఎనిమిది పదేళ్ల క్రితం తెలియక ఒక పెద్ద కుండీ పెట్టి దాని నిండా వండు మట్టి వేస్తూ ఉండేవాళ్ళం. అది రాను రాను మట్టి గట్టిగా అయిపోతుండేది వేరు వెళ్ళడానికి లేక. ఆ తర్వాత తర్వాత తెలిసిన తర్వాత కోకోపిట్ తప్పనిసరిగా వర్మీ కంపోస్టు, కిచెన్ కంపోస్టు ఈ నాలుగిటిని మిక్స్ చేసి వేరుకు పురుగు రాకుండా ఒక గుప్పిడు వేపపిండి మట్టిలోనే కలిపితే వేర్లు బాగా చొచ్చుకుని వెళ్ళి మొక్క చాలా హెల్దీగా పెరుగుతుంది. ఇలా చిన్న చిన్న టిప్స్తో మనం ముందు గార్డెన్ పెంచుకుంటూ ఉంటే దాని మీద అవగాహన పెరుగుతూ ఉంటుంది. మొక్క పెద్దదైన తర్వాత పాట్ పెంచుకోవచ్చు. ముందే పెద్ద కంటైనర్ పెట్టేయాల్సిన అవసరం లేదు. రెండోది, మనం ఏ మొక్క పెంచుకుంటామో దానికి ఎంత సరిపోతుంది అన్న ఆలోచనతోటి పళ్ళ మొక్కలు కూడా ముందు పెట్టి తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత. అప్పుడు మాత్రం కొంచెం పెద్ద టబ్బు కానీ అలాంటిది పెట్టుకుని కిందన సపోర్ట్ పెట్టాలి, ఏదైనా నేలకు తగలకుండా. అది చాలా ముఖ్యం టెర్రస్ గార్డెన్కి. పెద్ద టబ్స్ పెడితే సింగిల్గా పెద్దది ఒక స్టాండ్ పెట్టుకుంటాం దాని కింద. అలా కాకుండా చిన్న పాట్స్ అయితే ఆ స్ట్రైట్గా స్టాండ్ తయారు చేసి దాని మీద పెట్టుకోవచ్చు. గ్రో బ్యాగ్స్ ఒక స్టాండ్ పెట్టి దాని మీద వరుస మీద గ్రో బ్యాగ్స్ పెట్టుకుంటూ ఉండొచ్చు. ఇంకొన్ని సింగిల్ పాట్స్ పెట్టాలంటే ఈ రౌండ్ స్టాండ్స్ చాలా రకాలు దొరుకుతున్నాయి ఇప్పుడు. ఒక్కొక్క దాని కింద ఒక స్టాండ్ పెడితే దాన్ని మనం ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు. వర్షాకాలం ఎక్కువ వర్షం లేకుండాను, వేసవి అయితే డైరెక్ట్ సన్ లేకుండాను. అన్ని మొక్కలకి ముఖ్యంగా టెంపరేచర్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం మొక్క పెట్టాము అంటే మందారాలకి వాటికి ఎండ ఎక్కువ కావాలి. గులాబీ కానీ తోటకూరలు, ఆకుకూరలు, చిన్న మొక్కలన్నింటికి ఎండ తక్కువ కావాలి. అందుకని సీజన్ని బట్టి మనం వాటిని కొంచెం మూవబుల్గా కూడా చూసుకోవాలి, దాన్ని ఎక్కడ అటు ఇటు మార్చడానికి.
సేంద్రియ విధానంలో పెంచే మిద్దె తోటల వల్ల ఆరోగ్యంతో పాటు సంతృప్తి లభిస్తుందని ఈ మిద్దె సాగుదారు తెలిపారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని కాపాడాలనుకునే వారు మొక్కల పెంపకం చేపట్టాలని అంటున్నారు. తోట పనులకు ప్రతిరోజు కాస్త సమయాన్ని కేటాయించడం వల్ల వ్యాయామంతో పాటు మానసిక ఉల్లాసం లభిస్తుందని చెబుతున్నారు.
డ్రాగన్ ఫ్రూట్ అనేది బజార్లో కొనాలంటే అది ఇంపార్టెంట్ ఫ్రూట్ కింద లెక్క. కానీ ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్ పెంచవచ్చు అని కొంచెం అవగాహన పెరిగి కిందటి సంవత్సరం నేను కూడా ఒకటి వేశాను, బాగా వచ్చింది. కొంచెం శ్రద్ధ పెట్టి దానికి వాటర్ తక్కువ ఉండాలి.
బాగా దానికి చిన్న స్టాండ్ చేసి చుట్టూ పందిర్లా వేయాలి. దానికి సపోర్ట్గా ఇస్తే వన్ అండ్ హాఫ్ ఇయర్స్కి డ్రాగన్ ఫ్రూట్ కూడా వస్తుందని నేను ప్రయత్నం లాస్ట్ ఇయరే వేశాను. డ్రాగన్ ఫ్రూట్ చాలా బాగా వస్తుంది. జామ కూడా మాకు చిన్న మొక్కకే ఎనిమిది కాయలు పది కాయలు లాస్ట్ ఇయర్ వేసిన దానికి కూడా కాయలు వస్తున్నాయి. వాకింగ్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి టైం ఆరోగ్యం కోసం చేసే బదులు మనకి చాలా ఎక్సర్సైజ్ ఉంటుంది. మొక్కలకి నీళ్లు పెట్టుకోవాలి, అన్ని మొక్కలు చూసుకుని వంగి గడ్డి పీకి ఇలా చేస్తే మనం మన ఆరోగ్యానికి కూడా ఫిజికల్గా ఎంతో ఫిట్నెస్. రెండోది ఆ మొక్కలు పెరిగి పూత కాపు వచ్చి అవి చూసుకుంటే సాయంత్రం పూట అక్కడ కూర్చున్నాం అనుకోండి మేడ మీద, మనకు మానసికంగా కూడా ఎంతో ఉత్తేజంగా ఉంటుంది. మానసిక ఉల్లాసానికి టెర్రస్ గార్డెన్ చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ప్రతి వాళ్ళు సాఫ్ట్వేర్ చేస్తున్నారు, లేకపోతే ఇంట్లో కూర్చున్నారా, టీవీ దగ్గర కూర్చున్నారా, ఎక్సర్సైజ్ ఉండాలంటారు. మొక్కలు పెంచుకుంటే మనం పిల్లలతో ఎంత సేవ చేస్తే వాళ్ళ వెనకాల తిరుగుతామో ఈ మొక్కలు కూడా అంతే. వాటికి రోజు సంరక్షణ చేయాలి, రోజు అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అది పూసినప్పుడు పళ్ళు కాయలు వచ్చినప్పుడు వాటిని చూసి మనం పిల్లలు పెరిగితే ఎలా ఆనందిస్తామో అలాగే దీనివల్ల కూడా మానసికంగా చాలా ఆనందం పొందుతాం. అది ఎవరికి వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఒకళ్ళు చెప్పిన దానికన్నా ప్రత్యక్షంగా మనం ఎంతో సంతృప్తిని పొందొచ్చు.
మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.